మీరు చూస్తున్నారు MR TV Telugu channel Hyderabad. Cantonment నియోజకవర్గం మోండా డివిజన్ ముప్పై ఆరు లక్షలతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసినట్లు ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు. వెస్ట్ మారేడుపల్లి అల్లాడి పెంటయ్య నగర్ మైసమ్మ దేవాలయం ప్రాంతంలో సిమెంట్ దారి పనులు చేపట్టినట్లు వెల్లడించారు. ప్రజలకు మెరుగైన మౌలిక వసతుల కల్పనకు కట్టుబడి ఉన్నామని తెలిపారు. కాంగ్రెస్ హయాంలో ప్రజలకు అన్ని రకాలుగా సేవలందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని అన్నారు. కంటోన్మెంట్ బోర్డు మున్సిపల్ కార్పొరేషన్లో విలీనమైతే అభివృద్ధి ఆకాశంకు తాకుతుందని అన్నారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ కొంతం దీపిక, జీహెచ్ఎంసీ అధికారులు, deputy commissioner Daku Naik, deputy engineer Deepika, assistant engineer Varun Dev, Congress party నాయకులు నాగేష్ యాదవ్, బద్రీనాథ్ యాదవ్, సంతోష్ యాదవ్, వైష్ణవి యాదవ్, టెంపుల్ కమిటీ చైర్మన్లు ప్రభాకర్ యాదవ్, గౌరీ శంకర్, వెంకట్రాజ్, ధనలక్ష్మి, శేఖర్ ముదిరాజ్, నందికంటి రవి, నాగేందర్ యాదవ్, శ్యామ్ సుందర్ రెడ్డి, అజయ్ కుమార్, సంతోష్, సాయి తదితరులు పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు, మండలాల్లో కమిటీలు వేసి పార్టీ కార్యక్రమాలను విస్తృతం చేస్తామని జనతా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు సర్వేందర్ స్పష్టం చేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్న ఆయన స్థానిక ప్రజా సమస్యలపై పోరాటం చేస్తామని వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా యాత్ర చేపట్టి సమస్యలను తెలుసుకొని వాటి పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తామని అన్నారు. ఇక కంటోన్మెంట్ విలీనంపై బీజేపీ, బీఆర్ఎస్ నాటకాలు ఆడుతున్నారని వర్కింగ్ ప్రెసిడెంట్ అబుల్ మండిపడ్డారు. ఎమ్మెల్యే నిరసనకు గమ్యం లేదని, అందుకే ఆగిపోయిందని అన్నారు. గతంలోనే లక్ష సంతకాల సేకరణ చేపట్టి కేంద్రం రక్షణ శాఖకు పంపినట్లు క్రిషాంక్ కు సమాధానం చెప్పారు. బీజేపీ నేత రామకృష్ణ చేసిన వ్యాఖ్యలపై తీవ్రంగా ఖండించారు. బోర్డుకు బడ్జెట్ ఉందా? ఉంటే వార్డుకు ఎంత ఖర్చు చేస్తున్నారో సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. డబుల్ ఇంజన్ సర్కార్ పాలనలో కేంద్రం నుండి రావాల్సిన పన్నెండు వందల కోట్ల రూపాయలు ఎందుకు రావట్లేదని సమాధానం చెప్పాలన్నారు. కేవలం ప్రభుత్వం నుండి రావాల్సిన టిప్టీ ఛార్జీలపై పోరు చేయడమే తనకు తెలుసని వైద్య సేవ చేశారు. బోర్డు పరిధిలోని B three B four lands కబ్జాకు పాల్పడుతున్నట్లు వెల్లడించారు. సామాన్యులపై మాత్రం బ్రహ్మాస్త్రాన్ని వినియోగించి కూల్చివేతలు చేస్తున్నట్లు స్పష్టం చేశారు. బడాబాబులకు వర్తించని నియమాలు పేదలకు ఎందుకు వర్తిస్తాయో సమాధానం చెప్పాలని అన్నారు. బోర్డు విలీనం కోసం ఢిల్లీలో ధర్నా చేసేందుకు వెనుకాడబోమని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో Janata Congress party organising secretary Naresh, minority cell president Keejar, executive సభ్యులు ప్రతాప్, అరుణ్, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
डेस्टिनी डिसाइड करना पहला, किधर जाना, मुसाफिर को किधर जाना, मंजिल किधर है। मंजिल ही नहीं मालूम तो रास्ते पे चले तो ब्रेक होता ही। बगैर मंजिल का अगर आप रास्ते पे चले तो रास्ते पे पत्थर आते अटक जाते, बगैर मंजिल का वो हंगर स्ट्राइक है बोल के मैं बोल रहा हूँ, उसमें कोई क्लैरिटी नहीं है। ये को ये पूरा ड्रामा पॉलिटिक्स है। ये मर्जिंग को लेके आए सो मैं फाउंडर हूँ। मर्जिंग हमारा विकास मंच का टीम बहुत मेहनत करे, यहाँ तक पीक स्टेज तक लेके आए, लेकिन थोड़े मर्जिंग के अगेंस्ट के leader central government ministry of defence में रॉन्ग रिपोर्ट देके इसको रोके, नहीं तो आज तक मर्जिंग हो जाना था। और आज पूरे पार्टियां, एक लीडर बोलता बी आर एस का मैं एक लाख सिग्नेचर लेके भेजता हूँ। ऑलरेडी हम एक लाख सिग्नेचर पब्लिक के वो नाइन राइटिंग पे लिख के हम प्राइम मिनिस्टर को भेजे, वो प्रोग्राम करें हम लोग। ये पूरा नाटकबाजी है। पब्लिक के ऊपर प्यार मोहब्बत है तो हमारे साथ आके मिलके लड़ो बोलो। मर्जिंग के साथ ये ज़मीनों को भी फ्री होल्ड करने के लिए हमारे साथ आओ बोलो। और पूरे पार्टी को लेके जे ए सी बनाना, कॉलोनी का, का केवल कॉलोनी वालों को लेके जे ए सी बना के लड़ता हूँ बोले तो ड्रामा है। पूरे पॉलिटिकल पार्टी को इन्वॉल्व करो, जे ए सी फॉर्म करो पार्टियों के साथ, दिल्ली में जाके हम सब मिलके बैठेंगे, मिनिस्ट्री से लड़ेंगे, फ्री होल्ड करके मर्जिंग लेके आएंगे। ये हमारा चैलेंज है पूरी पार्टियों को।
మహిళలు ఆర్థికంగా బలపడినప్పుడే కుటుంబాలు బాగుంటాయని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ స్పష్టం చేశారు. స్థానిక నియోజకవర్గం లిపా ప్యాలెస్ లో నిర్వహించిన కుట్టు మిషన్లను పంపిణీ చేసే కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని పంపిణీ చేశారు. మహిళలు ఆర్థికంగా ఎదిగేందుకు రాష్ట్ర ప్రభుత్వం మైనారిటీ కార్పొరేషన్ ద్వారా మహిళలకు అండగా నిలిచిందని అన్నారు. మహిళలు అన్ని రకాలుగా ఎదిగేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా నిలుస్తోందని అన్నారు. చేయూతనిస్తోందని, రాష్ట్రంలో కోటి మంది మహిళలను కోటీశ్వర్లను చేయడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. మహిళల అభ్యున్నతికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ బోర్డు మాజీ వైస్ ప్రెసిడెంట్ జంపన ప్రతాప్, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు ముప్పిడి మధుకర్, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు భవానీ, జిల్లా మైనారిటీ సంక్షేమాధికారి ఇలియాజ్ అహ్మద్, ఇతర అధికారులు, నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ప్రజా సమస్యలను తెలుసుకుని వాటిని పరిష్కారం చేయడమే తన బాధ్యతని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ స్పష్టం చేశారు. సనత్ నగర్ డివిజన్ లో యాభై ఆరు లక్షల నలభై వేల రూపాయల ఖర్చుతో పలు అభివృద్ధి పనులను ప్రారంభించారు. భగత్ సింగ్ పార్క్ లో నాలుగు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల రూపాయల వ్యయంతో ఏర్పాటు చేసిన ఓపెన్ జిమ్ ను ప్రారంభించారు. ఎస్ఆర్టీలో ఇరవై లక్షల యాభై వేల రూపాయల వ్యయంతో చేపట్టనున్న సీసీ రోడ్డు నిర్మాణ పనులు ప్రారంభించారు. లింగయ్య నగర్ లోని గౌతమి స్కూల్ వద్దకు పద్నాలుగు లక్షల ఇరవై వేల రూపాయల వ్యయంతో చేపట్టనున్న సీసీ రోడ్డు పనులను ప్రారంభించారు. అనంతరం అశోక కాలనీలోని పార్కు వద్ద పదహారు లక్షల ఎనభై వేల రూపాయల వ్యయంతో ఏర్పాటు చేయనున్న ఓపెన్ జిమ్ పనులను ప్రారంభించారు. అన్ని ప్రాంతాలను ఒకే విధంగా అభివృద్ధి చేసినట్లు వెల్లడించారు. ఇక ట్రాఫిక్ రద్దీకి అనుగుణంగా రోడ్లను అభివృద్ధి చేశామని, మరికొన్ని ప్రాంతాల్లో డ్రైనేజీ, వాటర్ లైన్ల ఏర్పాటు చేసినట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో corporator Kolan Lakshmi, Ameerpet D C Sujatha, D E Ramesh, A E Zameer, water works manager Hinduja, electrical D E Sudhakar, horticulture అధికారి Siddhu, town planning A C P Ramesh, sanitation D E Venkatesh, B R S party division అధ్యక్షుడు కొలన్ బాలరెడ్డి, నాయకులు సురేష్ గౌడ్, ప్రవణ్ రెడ్డి, ఖలీల్, కరుణాకర్ రెడ్డి, రాజేష్ ముదిరాజ్, కొలన్ భూపాల్ రెడ్డి, పీయూష్ గుప్తా, బాలరాజ్, జమీర్, పురుషోత్తం, ఇబ్రహీం, సమీవుల్లా తదితరులు పాల్గొన్నారు. తాజా వార్తల కోసం MR TV Telugu channel ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.